హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు పెద్ద మార్కెట్ వచ్చానండి ఎండు చేపలు తీసుకుందామని. ఇది నేను ఎప్పుడు తీసుకునే ఎండు చేపల షాప్కి అయితే వస్తున్నాను. ఇక్కడైతే చాలా రీజనబుల్గా ఉంటాయండి రేట్లు. అలాగే సరుకు కూడా చాలా నీట్గా ఉంటుంది. ప్యాకింగ్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో, తుక్కు ఏమి ఉండదండి, చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఎండు చేపల దగ్గర ఎక్కువ ఈగలు అవి ఉంటాయండి. వీళ్ళ షాప్లో అయితే చాలా నీట్గా ఉంటుందండి. అలాగే ఈ షాప్లో 4-5 రకాల మెత్తళ్ళు ఉన్నాయండి. పెద్ద మెత్తళ్ళు, చిన్న మెత్తళ్ళు, నాటు మెత్తళ్ళు, అలాగే 4-5 రకాలు ఉన్నాయి. అలాగే ఎండు రొయ్యల్లో కూడా 4-5 రకాలు ఉన్నాయి. మనకి లూజ్గా కావాలంటే లూజ్గా తీసుకోవచ్చండి, అలాగే ప్యాకింగ్ కావాలంటే ప్యాకింగ్ తీసుకోవచ్చు. రేట్లు అయితే చాలా రీజనబుల్గా ఉంటాయి. అలాగే సప్పని సావడాయిలు, ఉప్పు సావడాయిలు, కట్టి పరిగెలు, కానాగంతలు, అలాగే చాలా రకాల చేపలు ఉన్నాయండి. నేనైతే ఎండు రొయ్యలు, మెత్తళ్ళు, ఉప్పు చేపలు అయితే తీసుకుంటాను ఎక్కువ. ఇక్కడైతే ఎన్ని రకాల చేపలు ఉన్నాయో కలిపేసుకుంటాకి. సావడాయిలు అయితే టమాటాల్లో అయినా వంకాయల్లో అయినా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ ఎర్ర రొయ్యలు అయితే గోంగూరలోకి చాలా బాగుంటాయి. ఈ మెత్తళ్ళు అయితే మామూలుగా విడిగా ఎగురుండుకున్నా బాగుంటాయి, అలాగే ఎందులోనా కలిపేసుకున్నా బాగుంటాయి. ఇవి బొమ్మడాయి ముక్కలండి. ఇవన్నీ ఉప్పు చేప ముక్కలు. ఇవన్నీ మనకు కావాల్సిన ఏది కావాలన్నా ఉంటుందండి ఈ షాప్లో. ఈ షాప్ నెంబర్ 23 అండి. ఈ షాప్ అయితే పచ్చి చేపలు పల్లెటూరు నుంచి తెచ్చి అమ్ముతారు కదా, కొల్లేరు నుంచి వాళ్ళు పెట్టుకుంటారు కదా లైన్లో, ఆ లైన్లో ఉంటుందండి. బజార్ మధ్యలో అమ్మే పచ్చి చేపలు కాకుండా వెనకాల వైపు అమ్ముతారండి, పల్లెటూరు నుంచి తెచ్చి వాళ్ళ లైన్లో ఉంటుందండి ఈ షాప్ అయితే. మీరు ఎప్పుడైనా ఒకసారి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. రేట్లు కానీ అక్కడ అవన్నీ నీట్గా ఉండటం కానీ మీకు చాలా బాగా నచ్చుతుందండి. నేనైతే ఒక ప్యాకెట్ ఎండు రొయ్యలు, ఒక ప్యాకెట్ మెత్తళ్ళు, అలాగే ఉప్పు చేప ముక్కలు, సప్పని సవడాయిలు అవి తీసుకున్నానండి. ఇక్కడైతే నేను 4-5 సంవత్సరాల నుంచి తీసుకుంటున్నాను. రేటు చాలా రీజనబుల్గా ఉంటుంది, నాకు సరుకు బాగా నచ్చుతుందండి, అందుకని నేను ఇక్కడే తీసుకుంటాను. మీరు కూడా ఒకవేళ దగ్గరలో ఉన్న వాళ్ళైతే చూసి తీసుకోండి మీకు నచ్చితే. ఏలూరు పెద్ద మార్కెట్ అంటేనే పచ్చి చేపలకి ఎండు చేపలకి ఎంత ఫేమస్ అనండి. ఇక్కడైతే దొరకని చేపలంటూ ఉండవు, పచ్చి చేపల్లో కానీ ఎండు చేపల్లో కానీ. మీరు కూడా ఒకసారి వస్తే మాత్రం ఈ ఎండు చేపల షాప్కి అయితే వెళ్ళి చూసి మీకు నచ్చితే తీసుకోండి. ఈ పెద్ద మార్కెట్ ఏలూరు పాత బస్టాండ్ దగ్గరలో ఉండటం వల్ల పల్లెటూరు నుంచి కూడా ఎక్కువ జనం వస్తారండి. ఎప్పుడు రద్దీగానే ఉంటుంది. ఎండు చేపలు కానీ పచ్చి చేపలు కానీ, ఇక్కడ తలకాయ మాంసం అని, కోడి మాంసం అని, రొయ్యలని అన్నీ తాజాగా దొరుకుతాయండి. అలాగే కూరగాయల మార్కెట్, అన్నీ సరుకుల మార్కెట్ అన్నీ ఉంటుంది ఇక్కడ. దానివల్ల ఎప్పుడు రద్దీగానే ఉంటుంది ఈ ఏరియా అంతాను. ఇదిగోండి చూసారా ఎన్ని రకాల ఎండు చేపలు అయితే ఉన్నాయో. ఇంతేనండి, మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు మా వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you for watching.